నమస్కారం అండి సాధకులారా. రాత్రి వేళ మీకు సరైన నిద్ర అనేది రావడం లేదా? అయితే రాబోయే కాలంలో మీరు పెను ప్రమాదంలో పడబోతున్నారని గుర్తించండి. ఎందుకంటే ఎవరైతే రాత్రివేళ సరైన నిద్రని పొందలేరో వారు తర్వాత రోజు ఉదయం లగ్గానే వారి యొక్క శరీరం అనేది వారికి బలహీనంగా అనిపించడం, మరింతగా బద్ధకంగా అనిపించడం, వారు ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిని సక్రమంగా వారు చేయలేకపోవడం, అలాగే ప్రతిరోజు చేసే డైలీ వారి కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ యొక్క కార్యక్రమాలలో సరైన తృప్తిని వారు పొందలేకపోవడం, అనేక రకాల ఆలోచనలు ప్రతి క్షణం కూడా వారిపైన ప్రభావం చూపిస్తూ వారు ఏకాగ్రతని కోల్పోవడం, అలాగే జ్ఞాపక శక్తిని కోల్పోవడం, అనేక రకాల ఆలోచనలతో చికాకుతో ఏదో తెలియని భయం, ఆందోళన వారిలో ఏర్పడడం, ఇలా రకరకాల ఇబ్బందుల్ని వారు రాత్రి నిద్ర లేకపోవడం వల్ల ఎదుర్కోవడం జరుగుతుంది. ఇదే మరింతగా ముందుకు కంటిన్యూ అవుతే వీరికి సైకలాజికల్గా అనేక రకాల ఇబ్బందులు రావడం జరుగుతుంది. మైండ్ పూర్తిగా డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. అనేక రకాల నెగటివ్ విషయాలతో వీరు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా జీవించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అనారోగ్య సమస్యల నుండి బయటపడాలంటే మనం ఏం చేయాలి అంటే ఒక సాధనా ప్రక్రియ ఉందండి. ఆ ప్రక్రియ నేను మీకు చెప్పే ముందు దానికి ముందు మీరు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి, అలాగే నా వద్ద క్రియాయోగ సాధన తీసుకున్న ఒక సాధకుడు, అతనికి కూడా కొన్ని నెలల నుండి సరైన నిద్ర రాకపోతే నా దగ్గర సాధన తీసుకోవడం జరిగింది. అతను ఈ సాధన ప్రాక్టీస్ చేయడం ద్వారా అతను ఇప్పుడు ఏ విధంగా సరైన నిద్రని పొందుతున్నాడు, ఏ విధంగా ఆరోగ్యవంతంగా ఉంటున్నాడు అనే విషయాన్ని కూడా మీకు ఒక చిన్న వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. అది చూసి మీరు కూడా మా యొక్క సాధన ప్రక్రియల ద్వారా మీకు ఏదైతే నిద్ర కొరవవుతుందో ఆ నిద్రని సంపూర్ణంగా పొందడం జరుగుతుంది.
నమస్తే. నేను వర్క్ ప్రెషర్ వల్ల, నేను చేసే పనుల వల్ల ఎక్కువగా ఆలోచించి చాలా నెగిటివ్ ఫీలింగ్స్తోని చాలా ఇబ్బంది పడ్డాను. దానివల్ల నాకు సరిగా నిద్ర పట్టకపోయేది కాదు, అస్సలు నిద్రపోయేవాడిని కాదు. ఏంది ఇదంతా లైఫ్ ఇట్లా అవుతుంది అని చాలా బాధపడ్డాను. ఆ టైంలో నేను యూట్యూబ్లో నవీన్ సార్, నవీన్ గురుదేవ్ గురువు గారిని కాంటాక్ట్ అయ్యాను. తను కొన్ని సాధనలు చెప్పడం వల్ల, నా ప్రాబ్లం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల నాకు కొన్ని సాధనలు చెప్పాడు. దానివల్ల హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను క్యూర్ అయ్యాను విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే. ఇప్పటికీ నేను సార్ కా క్లాస్ కంటిన్యూషన్ చేస్తున్నాను. చాలా బాగుంది, చాలా బాగా క్యూర్ అయ్యాను. భయము, ఆందోళన, ఇవన్నీ స్ట్రెస్ మొత్తం పోయినాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. గురుగారు ఎనీ టైం ఎప్పుడు కాల్ చేసినా నాకు రెస్పాండ్ ఇచ్చేది, చాలా బాగా చెప్పేవాడు. అన్నీ ఏ దేనికైనా కరెక్ట్గా నాకు క్లియర్గా చెప్పేవాడు. Thank you.
అయితే మొదటగా మనం ముందు రాత్రివేళ నిద్రపోయే ముందు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నిద్రపోయే ముందు ఒక రెండు గంటలు మూడు గంటల ముందే మీరు ఆహారం తినడం వల్ల మీరు తిన్న ఆహారం తొందరగా జీర్ణం అవుతుంది కాబట్టి మీకు నిద్ర తొందరగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వీలైనంత వరకు తక్కువ ఆహారం తీసుకునేందుకు మీరు ప్రయత్నం చేయాలి. మరి ఒక కీలకమైన విషయం ఏంటంటే, రాత్రివేళ ఎక్కువ మంది చేస్తున్న పొరపాటు ఏంటంటే వారికి అవసరం లేని విషయాల గురించి, అనవసరమైన విషయాల గురించి, నెగిటివ్ విషయాల గురించి వీరు పదే పదే నిద్రపోయే ముందు ఆలోచించడం మొదలు పెడతారు. కొంతమందికి అనుకోకుండా ఈ యొక్క ఆలోచనలు పెను తుఫానుల వారిపైన దాడి చేయడం వల్ల వారికి రాత్ర నిద్ర పట్టడం అనేది జరగదు. కాబట్టి మీలో ఈ యొక్క నెగిటివ్ విషయాలు కానీ, అలాగే మీకు అవసరం లేని విషయాలు కానీ మీలోకి ఎందుకు వస్తున్నాయి, దానికి గల కారణం ఏంటి అనే విషయాన్ని మీరు తెలుసుకున్నట్లయితే రాత్రివేళ ఈ యొక్క నెగిటివ్ థాట్స్, మీకు అవసరం లేని విషయాలు మీలోకి రావడం మానేస్తాయి. తద్వారా మీరు చాలా వరకు నిద్రపోయేందుకు అవకాశం ఉంటుంది. అయితే మీరు ఇలా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా సరే నిద్ర రాకపోతే ఇప్పుడు నేను చెప్తున్న టెక్నిక్ని ప్రాక్టీస్ చేయండి. ఇది షణ్ముఖి ముద్ర. మీ యొక్క చెవులను మూసేయవచ్చు, లేక చెవుల్లోని బట్టన వేలు పెట్టవచ్చు. పెట్టి కళ్ళు మూయండి. ఇలా పట్టుకోవాలి. పెట్టి శ్వాస తీసుకోండి, స్టమక్లో తీసుకోండి. శ్వాస వదిలేరు, మకారంతో వదలాలి. ఈ విధంగా మీరు ట్వంటీ వన్ టైమ్స్ చేసిన తర్వాత శ్వాస మీ యొక్క హెడ్లోకి తీసుకోండి. తీసుకుని మీ ముక్కు మూసేయండి. మీరు ఎంతసేపు బ్రీత్ హోల్డ్ చేయగలరు ఎంతసేపు బ్రీత్ హోల్డ్ చేయండి. హోల్డ్ చేసి బ్రీత్ రిలీజ్ చేసేటప్పుడు నాలో ఉండే నెగిటివ్ థాట్స్, నాలో ఉండే నెగిటివ్ ఎనర్జీని వదిలేస్తా చెప్పి వదిలేయండి. మళ్ళీ బ్రీత్ తీసుకోండి, హెడ్లోకి తీసుకోండి, మళ్ళీ బ్రీత్ హోల్డ్ చేయండి. నాలో ఉన్న నెగిటివ్ థాట్స్, నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం క్లియర్ అవుతున్నాయని భావం చేయండి. బ్రీత్ వదిలేసేటప్పుడు ఆ నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎనర్జీని వదిలేస్తా అని చెప్పి వదిలేయండి.
ఒక టెన్ టైమ్స్ బ్రీతింగ్ తీసుకొని మీ యొక్క హెడ్లో హోల్డ్ చేసి రిలీజ్ చేయండి. అప్పుడు మీ యొక్క హెడ్లో ఉండే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా క్లీన్ అవ్వడం వల్ల మీకు ఏదైతే నిద్ర రానివ్వకుండా డిస్టర్బ్ చేస్తున్న ఈ ఆలోచనలు అనేవి పూర్తిగా మీ నుండి బయటికి వచ్చి మీకు నిద్ర అనేది రావడం జరుగుతుంది. కాబట్టి సాధకులారా, మీరు ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఓకేనండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే రకరకాల సాధనల గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you.